మాకు ఏ ఎంట్రన్స్ తెచ్చుకొని తాగితే తప్ప కానీ మాకు ఇంకే అవకాశం లేదు. మాకు ఇంట్లో తినడానికి కారణం మీదే న్యాయం, మీదే ధర్మం చేయండి. మా తల్లులు పిల్లలు ఏ చెట్టు కింద ఏ రోడ్డు మీద నిలబడిపోతారో, ఏ ఎంట్రన్స్ తెచ్చుకొని తాగి ఇవ్వాలో మాకు అర్థం లేదు. అంత మించి మాకు ఏ దానికి లేదు తండ్రి. ఎండనక ఒక బుక్కు నెత్తి వేసుకొని కష్టపడి చేయాలి.
సార్ ఒకసారి ఒకసారి
మా కాగితాల ఆధారాలు కూడా పట్టుకొని వచ్చినాం. మాకు ఎంత మించి ఏ దారికి లేదు.
అయిపోతుంది. నా పెళ్లి గురించి దాచుకున్నాండి నా కూతుర్లకి. నేను ఏం చేయాలి ఇప్పుడు ఎన్నట్టుగాని.
గారు, ప్రెసిడెంట్ గారు, గంగాధర్ గారు, అంజీ, సంతోష్, నాగరాజు, మిగతా మీ ఊరి నుంచి వచ్చిన మిగతా వచ్చారు. వాళ్ళందరూ మీరు దాదాపుగా రెండు వందల యాభై పైగా మంది ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. కంప్లీట్.
యజమాని సీట్లు కట్టాం సార్.
ఆ.
సీట్లు కడితే మరి ఆవిడ ఎటు వెళ్ళిపోయిందో, పోయిన లక్ష వారం వెళ్ళిపోయింది. వేల రోజులు సలపిల్లి పద్మ.
ఎవరు? ఆ.
మరి దాని ఎక్కడుందో ఏటో మాకేం తెలియలేదు. ఫోన్ చేస్తే ఎత్తలేదు. మరి ఇంకంతకంటే ప్రూఫ్స్ మా దగ్గర ఏముంది? మేము సీట్లు కట్టేయడం, ఇగో బుక్కులు తెచ్చేసుకోవడం ఇంకంతే.
మీది ఎంత పోయింది?
నాది ఎనిమిది లక్షలండి. మా పిల్లలది మాది కలిపి ఎనిమిది లక్షలు.
చూడగానండి పెద్దరెడ్ల పద్మ అమ్మ దగ్గర సీట్లు కట్టామండి. సీట్లు కడితేమో ఒకటి ఐదు రోజులు అయిందండి, కనపడలేదండి. డబ్బులన్నీ పట్టుకొని వెళ్ళిపోయిందండి. మేము నాలుగు కూలి పని చేసుకుని బతికే వాళ్ళమండి. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెళ్లిడికి వచ్చిన పిల్లలు అనేసి మేము ఆవిడ దగ్గర సీట్లు వేసామండి. సీట్లు వేస్తే మా డబ్బులన్నీ పట్టుకొని వెళ్ళిపోయిందండి. ఇప్పుడు వచ్చి కనిపించలేదు, మాకు ఫోన్ లేదు.
నువ్వు ఎంత కట్టావు?
పన్నెండు లక్షలు కట్టానండి.
పన్నెండు లక్షలు ఒక్కదానిది.
మా ఆయన గారు నేను కూడా కట్టామండి. కష్టపడి ఎన్నాళ్ళు పెట్టి చాన్నాళ్ళు అయింది. ఇగో కట్టి సీటీలు అవి రాసి ఇచ్చిందండి. ఇగో చూడండి, ఇవన్నీ రాసి ఇచ్చి ఇంకా మాకు కనబడలేదు. ఎక్కడికి వెళ్ళిపోయిందో మాకు తెలియదండి. మా పిల్లలు మేము ఏమైపోతుందండి. నా పెళ్లి గురించి దాచుకున్నాండి నా కూతుర్లకి.
మా గ్రామంలో మొన్న పంతొమ్మిదో తారీఖుని పెదిరెడ్ల పద్మజ, పుర పద్మ, సల్లపిల్లి పద్మ అంటారు. ఆవిడ సుమారుగా మా గరుగుబిల్లి చౌడవాడ ఏరియాలో కూడా మూడు వందల మంది సుమారుగా చీటీలు అవి కట్టించుకొని ఆవిడ చీటీ డబ్బులు అయ్యి ఇంకా అన్ని ఫైనల్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్, ఇంకా నెల రెండు నెలలు ఉన్నాయి. ఆ టైంలో తను ఆ చీటీ డబ్బులు మరి ఏమైంది ఏంటో తెలియదు, ఇవ్వకుండా ఊర్లోంచి ఎస్కేప్ అయిపోయింది. తను పంతొమ్మిది ఆరు మన కనిపించట్లేదు. ఆవిడ కోసం మా వాళ్ళు కొంతమంది ఎతికితే కాకినాడలో ఉందని చెప్పి కూడా మా వాళ్ళు వెళ్ళడం జరిగింది. అక్కడ లేకుండా ఎస్కేప్ అయిపోయింది ఆవిడ. ప్రస్తుతం హైదరాబాద్ లో ఉందని తెలిసింది. వీళ్ళ పాపం అందరూ కూడా వదిలేస్తే కూలి చేసుకుంటే కొండాడే పరిస్థితి ఉన్నట్టు బతుకులో ఉన్న వాళ్ళ దగ్గర చీటీలు కట్టించుకుంటాను. అది ఎంత దూరం అంటే పాపం వాళ్ళందరూ కూడా ఏదో సుమారుగా మూడు వందల మంది ఉంటారు.
ఎంతమంది ఉంటారు సార్? ఎ- ఎంతండి మొత్తం?
సుమారు నాలుగు కోట్ల రూపాయలు సుమారుగా.
ఈరోజు వాళ్ళందరూ కూడా ఏంటంటే పిల్లల పెళ్లిళ్ళ కోసం వాటి కోసం దాచుకున్నటువంటి డబ్బుల్ని వాళ్ళు తిని తినక పాపం కట్టినటువంటి డబ్బులు ఈ రోజు ఆవిడ ఎలా చేసి చేయడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గమైన పని అనమాట. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా వాదార్చడానికి కూడా మాకు అర్థం కావట్లేదు. రాత్రి ఒక అబ్బాయి అయితే సూసైడ్ కూడా అటెంప్ట్ చేయడం ప్రయత్నిస్తే అందరం కలిసి మేము వాదార్చరే బాబు డబ్బులు ఇంకోలని సంప ప్రాణం ఉండాలని చెప్పి ఆ అబ్బాయికి నచ్చజెప్పి ఇప్పుడు పోలీసు వారిని ఆశ్రయించగానే పోలీసు వారు వెంటనే స్పందించి గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది. బండారు సత్యనారాయణ గారికి, ఆయన కూడా ఎస్పీ గారికి చెప్తా అన్నారు. ఆవిడ ఏదో పట్టుకొస్తే మాకు ఏదో న్యాయం జరుగుతుందని చెప్పేసి మేమందరం కూడా ప్రజలందరూ కూడా ఎంత ఆస్తున్నాం. మీ మీడియా ద్వారా ఆవిడ తెలుసుకొని కళ్ళు తెరుచుకొని వీళ్ళు ఒక సొంత ఇంట్లో మనిషిలా చూసుకొని ఆవిడకి డబ్బులు కట్టారు వీళ్ళందరూ కూడా. ఎంత దారుణం అంటే చీటీ అయిపోయిన తర్వాత కూడా మీకు అవసరం లేదు కదా నేను మళ్ళీ మీకు ఇస్తానంటే హాస్పిటల్ ఆ డబ్బులు కూడా ఆవిడకి ఇచ్చి అలాంటిది ఒక ఎనభై లక్షలు ఉంది. మరి ఆవిడ ఇప్పటికైనా మీ మీడియా ద్వారా తెలుసుకొని వచ్చి వాళ్ళకి ఏదో తులమపాలెం ఇచ్చి ఆవిడ దగ్గర ఉన్న ఏదో ఆస్తి చూసుకొని తీసుకెళ్ళి డబ్బులు ఇస్తే అది చాలా బాగుంటుంది అని చెప్పేసి పోలీసు వారిని కోరడం జరిగింది. ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది, ఆవిడ ఏదోలా పట్టుకొని తీసుకొస్తామని చెప్పేసి మా బాధితులకు ఎలాగైనా న్యాయం జరగాలి మీ మీడియా ద్వారా అని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఏ ఎంట్రన్స్ తెచ్చుకొని తాగి ఇవాళ మాకు అర్థం లేదు. అంత మించి మాకు ఏ దానికో లేదు తండ్రి. ఎన్నాళ్ళకి ఒక బుక్.